నమస్కారం, నేను మీ doctor Arun Raghavendra, ayurvedic consultation physician, medi9 hospital. ఈరోజు మన టాపిక్ వచ్చేసి premature ejaculation అంటే ఏంటి, దాని కారణాలు ఏంటి, దాని లక్షణాలు ఎలా ఉంటాయి, ఆయుర్వేదంలో ఎటువంటి చికిత్స ఉందో ఈరోజు తెలుసుకుందాం. premature ejaculation అని అంటే ఎర్లీ ఏజ్ ఆఫ్ సెక్సువల్లో పాల్గొనడం కానీ, లేదు అని అంటే స్ట్రెస్ ఎక్కువ తీసుకోవడం వల్ల కానీ, యాంగ్జైటీ కానీ, డయాబెటిక్ కానీ, అంటే ఏంటి అనే premature ejaculation తొందరగా లీక్ అయిపోవడం, దానివల్ల వాటర్ డిశ్చార్జ్ లాగా అయిపోవడం, థిక్నెస్ అనేది తగ్గిపోవడం స్పర్మ్లో, అలాంటి లక్షణాలు ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్లో చూసుకోవచ్చు. కొంతమందిలో సైకలాజికల్ డిజార్డర్స్ కూడా ఉంటాయి అన్నమాట. సైకలాజికల్ డిజార్డర్స్ అని అంటే ఎక్కువగా స్ట్రెస్ తీసుకోవడం వల్ల కానీ, యాంగ్జైటీ కానీ, డిప్రెషన్ కానీ, సరిగ్గా నిద్ర లేకపోవడం వల్ల కావచ్చు, ఇటువంటి లక్షణాల వల్ల కూడా premature ejaculation వచ్చే అవకాశాలు ఎక్కువగానే ఉంటాయి. ఇంకొకటి ఏంటి అంటే testosterone లెవెల్స్ తగ్గిపోవడం. testosterone లెవెల్స్ ఏంటి అని అంటే మన బాడీలో జనరేట్ అయ్యే ఎనర్జీ లెవెల్స్ ఏవైతే ఉన్నాయో అవి తగ్గిపోవడం వల్ల దాన్ని testosterone లెవెల్స్ తగ్గిపోవడం జరుగుతుంది. ఎప్పుడైతే మనం కంటిన్యూగా ఎక్సర్సైజ్ చేయడము, ఒక డైట్గా మెయింటైన్ చేసినప్పుడు కానీ, మంచిగా ఫుడ్స్ తీసుకున్నప్పుడు మనకు testosterone లెవెల్స్ అనేది మెయింటైన్ అవుతుంది అనమాట. సో ఈ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్లో ఈ సైకలాజికల్ డిజార్డర్ ఒకైతే అయితే డే స్లీప్ కూడా ఇంకొకటి ఉంటుందండి. డే స్లీప్లో ఏమవుతుందంటే అక్కడ వాతం ప్రీడామినెంట్ అయిపోవడం వల్ల మనకు డిసీజ్ వచ్చే అవకాశం చాలా ఎక్కువగానే ఉంటుంది. సో ఈ కొన్ని కేసెస్లో ఎలా ఉంటుంది అని అంటే తరచుగా ఒక వ్యక్తిని లోపల ఆలోచించుకుంటూనే కంటిన్యూగా లీకేజ్ అయిపోవడం, వాళ్ళకి తెలియకుండానే లీకేజ్ అయిపోవడం జరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ దాని లక్షణాలు ఎలా ఉంటాయో ఈరోజు తెలుసుకుందాం. దానికోసం లక్షణాలు ఏంటి అని అంటే మెయిన్లీగా వచ్చేసి స్పర్మ్ అనేది ఒక టైం పీరియడ్లో లోపలనే తొందరగా అయిపోవడం, ఎజాక్యులేట్ అయిపోవడం చూస్తూ ఉంటాం. దాంతోపాటు వైట్ కలర్ డిశ్చార్జ్ అయిపోవడం మనం చూడవచ్చు. సో దీన్ని ఆయుర్వేదంలో ఎలా ఉంటుంది? ఆయుర్వేదంలో మెయిన్గా వచ్చేసి పైన ప్రతి ఒక్క ట్రీట్మెంట్లో ఎలా ఉంటుందో ఈ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్లో కూడా అలానే ఉంటుంది. డీటాక్సిఫికేషన్ మెథడ్ చేసుకున్న తర్వాత ఏ మెడిసిన్ ఇచ్చినా సెట్ అయిపోవడం జరుగుతుంది. సో ఇక్కడ వచ్చేసి ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్లో పంచకర్మలో ఉత్తర బస్తి అనేది చాలా మెయిన్ ట్రీట్మెంట్ ఉంటుంది. దాంతోపాటు మీకు ఉన్న కాజెస్, ఇంతకుముందు యాంగ్జైటీ కానీ, డిప్రెషన్ కానీ, స్లీప్ మోడ్స్ చేంజెస్ కానీ, లేదంటే సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, డ్రగ్స్ ఎఫెక్టివ్ వల్ల కావచ్చు, లేదంటే సర్జరీ వల్ల కావచ్చు, ఎందువల్ల చూసుకొని పంచకర్మ ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు మెడికేషన్ కూడా చాలా యూజ్ అవుతుంది. మెడికేషన్లో చాలా మనము మంచి రిజల్ట్స్ చూడవచ్చు. దాంతోపాటు పంచకర్మ తీసుకుంటే ఇంకా చాలా బెటర్గా పర్ఫార్మెన్స్, దాంతోపాటు తొందరగా తగ్గే అవకాశాలు చాలా ఎక్కువగానే మనం చూసుకోవచ్చు. సో ఒక్కొక్క పర్సన్ని బట్టి ఒక ట్రీట్మెంట్ డిఫరెంట్గా ఉంటుంది. సో పైన ఉన్న లక్షణాలు ఎటువంటి ఉన్నా కానీ, మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కానీ, premature ejaculation గురించి ఎటువంటి డౌట్ ఉన్నా కానీ, లేదంటే ఆ పైన ఉన్న లక్షణాలు ఎటువంటి ఉన్నా కానీ మా దగ్గర ఉన్న బ్రాంచ్ దగ్గర ఉన్న వాళ్ళకి సంప్రదించగలరు. నమస్కారం.
Medi9 అంటే సంపూర్ణ ఆరోగ్యం, పరిపూర్ణ విశ్వాసం. సంప్రదించవలసిన నంబర్ 9281000268. Website medi9.info.